కోమటికుంట అభివృద్ధికి నిధులు తీసుకువస్తానని, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని సూర్యాపేట రెండవ వార్డు congress పార్టీ అభ్యర్థి తన్వీర్ హుసేన్ అన్నారు. కోమటికుంటలో ఇంటింటికి ప్రచారం చేసి చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వార్డు ప్రజలను కలుస్తున్నారు. కోమటికుంట అభివృద్ధికి నిధులు తీసుకొని వస్తానని, ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని సూర్యాపేట రెండవ వార్డు congress పార్టీ అభ్యర్థి తన్వీర్ హుసేన్ అన్నారు. కోమటికుంటలో ఇంటింటికి ప్రచారం చేసి చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వార్డు ప్రజలను కలుస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ A I C C Ramreddy Purushottam Reddy, market committee chairman Koppula Venareddy, Congress party రాష్ట్ర నాయకులు పొత్తు భాస్కర్ ఆశీస్సులతో తాను మున్సిపాలిటీ ఎన్నికలలో రెండో వార్డు నుంచి congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, గెలిపిస్తే వార్డులోని సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని, గ్రామంలో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి నిధులు తెస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ రాష్ట్ర S C cell vice chairman Chintamalla Ramesh, party నాయకులు కోడకుంట్ల దయాకర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, కోడకుంట్ల ఉప్పిరెడ్డి, అప్పారెడ్డి, భరత్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ గౌరయ్య, కోడగుంట్ల ఉపేందర్ రెడ్డి, మామిడి సంజీవ తదితరులు పాల్గొన్నారు.
చేసి తన్వీర్ హుస్సేన్ గారు పోటీ చేస్తున్నారు. మీరు గుర్తు చేయి గుర్తు, మీరు అందరూ కూడా చేయి గుర్తు మీద ఓటేసి తన్వీర్ హుస్సేన్ని గెలిపించాలి. తప్పకుండా మర్చిపోకు.
జరుగు జరుగు అన్న పక్కన కారం పెడితే ఆయన ఫలానా
వేరే అందరూ తన్వీర్ నాయకత్వం వర్ధిల్లాలండి. తన్వీర్ నాయకత్వం, తన్వీర్ నాయకత్వం, చెయ్యి గుర్తుకే.
చెయ్యి గుర్తుకే తన్వీర్ గారి నాయకత్వం, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో. జై congress, జై congress, జై గుర్తుకే.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు కూడా గ్రామ పంచాయతీ రెండో వార్డులో, సూర్యాపేట మున్సిపాలిటీ రెండో వార్డులో అభ్యర్థిగా congress పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడ్డాను. నాకు congress పార్టీ నమ్మి నాకు టికెట్ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. ముఖ్యంగా మా స్వర్గస్థులు శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారికి చాలా రుణపడి ఉన్నాను. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని తలుచుకుంటూ ఈ టికెట్ ఇచ్చిన సర్వోత్తమ్ రెడ్డి గారికి మరియు కొప్పుల వేణారెడ్డి గారికి మరియు పోతు భాస్కర్ గారికి మరియు మా ఎస్సీసెల్ చింతమల్ల రమేష్ గారికి, మా దయాకర్ రెడ్డి సాబ్ గారికి, ప్రకాష్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు నన్ను నమ్మి ఇచ్చినందుకు నేను ఎల్లవేళలా ఈ రెండో వార్డుకి అభివృద్ధికి తోడ్పడతానని మరియు ప్రభుత్వం పథకాలన్నీ వార్డుకి అందేలా చేకూరుస్తానని, మీ అందుబా రెండో వార్డు ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. రెండో వార్డులో ఉన్న సమస్యల గురించి నా ముందు తీసుకొని వస్తే మా నియోజకవర్గం పెద్దల దృష్టికి తీసుకొని వచ్చి సమస్యలన్నీ తీర్చుతానని మీకు హామీ ఇస్తున్నాను. మరియు మీరు అందరూ నాకు ఓటేసి గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని మనవి చేస్తున్నాను.
ఈరోజు ప్రచారంలో భాగంగా కోమటికుంటకు రెండో వార్డుకు సంబంధించినటువంటి కోమటికుంట ఆమ్లెట్ విలేజ్ కూడా ప్రచార నిమిత్తం మేము అభ్యర్థిని తీసుకుని వచ్చినాము. మేము congress పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల దృష్టికి తీసుకుపోయి కీర్తిశేషులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి ఈ గెలుపుని ఆయనకు అంకితం చేస్తామని కూడా మనవి చేస్తూ, congress పార్టీ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కోమటికుంటలో ఏ సమస్యలు ఉన్నా కూడా అభ్యర్థి రేపు గెలిచిన తర్వాత తన్వీర్ హుస్సేన్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ congress పార్టీ కూడా ప్రజల్లో బాగా నాటుకుపోయింది. అభివృద్ధి కార్యక్రమాల వైపు దృష్టి మళ్లించినారు బాగా. బీఆర్ఎస్ ఎన్ని ఎత్తులు వేసినా కూడా ఇక్కడ వారి ఆటలు సాగనివ్వమని కూడా నేను మనవి చేస్తున్నా. ఈ పార్టీ టికెట్ ఇచ్చిన మన పోతు భాస్కరు, వేనారెడ్డి గారికి, సర్వోత్తమ రెడ్డి గారికి కూడా పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గెలుపు కూడా వారికి అందజేస్తామని కూడా మనవి చేస్తాను.
జై congress.